మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై ఐపీసీ నాలుగు వందల ఇరవై సెక్షన్ నాలుగు వందల ఐదు కింద ఫిర్యాదు చేశారు పొలిటికల్ కో అనలిస్ట్ రాకేష్ కుమార్ పోలిటికల్ అనలిస్ట్ వద్ద నుండి అనేక కాన్సెప్ట్లను దొంగతనం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఆయన ఆరోపించారు అమరావతి రైతుల స్ట్రాటజీ కాన్సెప్ట్ ను తన వద్ద నుండి దొంగతనం చేసిన వ్యక్తి చంద్రబాబు అమరావతి రైతులను పూర్తిగా వదిలేశారు అమరావతి రైతుల పీకలు కోసింది చంద్రబాబు నాయుడే అమరావతి రైతులను పేడా ఆర్టిస్టులుగా చేసింది చంద్రబాబు నాయుడు ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరినీ విజన్ అనే కొత్త కాన్సెప్ట్ తో మోసం చేస్తోంది చంద్రబాబు నాయుడు ప్రజా కోట్ల చంద్రబాబుపై నేను పోరాడతా అంటూ రాకేష్ సంచలన ఆరోపణలు చేశారు నన్ను కన్సల్ట్ అవ్వ నా కన్సల్ట్ తీసుకోవాలి డెఫినెట్లీ సరే ఓకే నువ్వు అన్యాయం చేసావు నువ్వు చేసావు చేసావు ఏమైంది ఎందుకు మరి ప్లాన్ బి ప్లాన్ సి ఎక్కడ ఉంది నేను అనేది అది నేను అనేది నేను సగం చెప్పాను డిస్కషన్స్ లో ఉంది నువ్వు ఇంప్లిమెంట్ చేసావు తర్వాత కూడా ట్రావెల్ నువ్వే ఫోన్ చేసావు నువ్వే చెప్పావు మెసేజ్ పెట్టావుగా అశోక్ బాబు పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జ్ మెసేజ్ పెట్టాడు ఐ లైక్ యువర్ ఫిలాసఫీ లెడర్ స్టార్ట్ డిస్కషన్స్ అని పెట్టాడు వెళ్ళాను నేను మళ్ళీ ఇప్పుడు నేను డిటాచ్ అవ్వలేదు కదా రెండు వేల ఇరవై మూడు జూన్ దాకా వాళ్ళతోనే ఉన్నాను బయట నుంచి చాలా అవుతున్నాను అంటే వీళ్ళు మోసగాళ్ళని తెలిసి కూడా చూద్దాం ఇక్కడ నాటకాలు ఎందుకు ఎంతకాలం వేస్తారో చూద్దాం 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 అని ఓపెన్ పట్టున్నాను అగ్రిమెంట్ అవ్వలేదు నేను చెప్తున్నాను కదా అగ్రిమెంట్ అవ్వలేదు అని అగ్రిమెంట్ అవ్వలేదు చెప్తున్నా జరిగిన ఎవిడెన్సెస్ ఉన్నాయి క్లియర్గా నాదని చెప్తున్నాను లేదు పాయింట్ మీది కాదు వేరే వాళ్ళు చెప్పారు అంటే వాళ్ళు బయటికి రావచ్చు వాళ్ళు ఎవరో క్వశ్చన్స్ బయటకు కూర్చుందాం ప్రజల్లో తీర్చుకుందాం అంటే తేల్చుకుందాం లేదు కోర్టులో అంటే కోర్టులో అల్ఫైడెడ్ అవుట్ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినా అవ్వకపోయినా అల్ఫైడెడ్ అవుట్ ఇట్ ఈస్ అ ప్రాసెస్ న్యాయం జరుగుతుందా తర్వాత సంగతి ప్రజలకు కూడా తెలియాలి కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు పిఏ రాజగోపాల్కి కమిషన్ వద్దు అశోక్ బాబుకి ల్యాప్టాప్ వద్దు అర్థమైందా ఏ పరిస్థితుల్లో ఉన్నారా మీరు ఏం జరుగుతుందో అసలు పార్టీని రన్ చేస్తున్నారా లేకపోతే ఎవరు రన్ చేస్తున్నారు ఇంకా గవర్నమెంట్లో ఉన్నారు ఎవరైనా ఊహించుకుంటున్నారా లంచాలు తీసుకుంటారా విల్ ఫైట్ ఇట్ అవుట్ డెఫినెట్లీ అండి ఎందుకంటే ఇది ప్రజలకు తెలియాలి నా కోసం కాదు అమరావతిని వదిలేసామని చెప్పాడు మొన్న నేను తణుకులో కలిస్తే చంద్రబాబుకి అమరావతి గురించి పట్టించుకోవడం వదిలేసా అన్నాను అంటే మీ ఇష్టమేనా వాళ్ళ దగ్గర భూములు తీసుకునేది మీరే వదిలేసేది మీరే అంటే మీరు ఎస్ అంటే ఎస్ అనాలి నువ్వు అంటే నువ్వు అనాల రాష్ట్ర ప్రజలందరూ మీరేం చెప్పారు సూటిగా రెండు నిమిషాలు మాట్లాడండి మీరు ఏం డైరెక్ట్ డైరెక్ట్గా చెప్పండి నెంబర్ మీరు ఏమైనా కంప్లైంట్ చేశారు ఎవరి చేశారు ఏమైనా కంప్లైంట్ రాశారు ఏమైనా కంప్లైంట్ రాశారు చెప్పండి